ఈరోజు మొత్తం నేను ఫ్రోజన్ ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాను. నిన్ననే నేను మాల్ వెళ్ళిన ఉంటేని రోజంతా నేను బయట ఫుడ్ అయితే తింటూనే ఉంటా. Why not నేను మాల్ వెళ్ళినప్పుడు ఫ్రోజన్ ఫుడ్ని చూసిన, ఫ్రోజన్ ఫుడ్ ఎందుకు తినద్దు అనుకొని మొత్తం ఒక డే అంతా ఫ్రోజన్ ఫుడ్ ఛాలెంజ్ చేయడానికి మొత్తం ఈ అన్ని రకాల ఫుడ్ని తీసుకొచ్చిన. నేను డే స్టార్ట్ చేస్తా ఈ ఆలు కుల్చా తోటి. బ్రేక్ఫాస్ట్ కోసం ఈ రెండు నార్త్ ఇండియన్ డిషెస్ తినబోతున్నాను. అయితే నేను ఆలు పరాటా కోసం వెతికిన ఆలు పరాటా దొరకకపోతే ఆలు కుల్చా తోటి పని కానిద్దామని ఆలు కుల్చా తీసుకొచ్చిన. దీని తర్వాత మోమోస్ తీసుకొచ్చిన. మోమోస్లో వెజిటేబుల్ ఇంకా చికెన్ ఫ్లేవర్డ్ ఉన్నాయి, ఇవి కూడా ట్రై చేస్తా. మోమోస్ తోటి అయితే స్పైసీ డిప్ తింటారు, అందుకనే నేను గోస్ట్ పెప్పర్ తింటున్నాను దీంతో. ఫ్రెండ్స్, నా ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది, మంచిగా తింటా ఇక. ఇందులో మోమోస్ ఉన్నాయి, ఇంకా ఇది ఆలు కుల్చా ఉంది. మోమోస్తో పాటు నేను ఈ గోస్ట్ పెప్పర్ తినబోతున్నా. ఆలు కుల్చాలో అయితే ఆల్రెడీ ఆలు కుల్చా ఉంటుంది కాబట్టి నేను దీంతో పాటు ఏం పెట్టుకుంటలే. ఫస్ట్ అయితే ఆలు కుల్చా ట్రై చేస్తున్నా. ఇందులో ఆలు చూడండి, ఆలు జీరా అన్నీ ఉన్నాయి. Not bad, okay okay. ఆలు అయితే ఈవెన్గా స్ప్రెడ్ అయింది, ఇంకా మంచి మిర్చి టేస్ట్ అయితే వస్తున్నది. నాకెందుకు ఆలు పరాటా లాగానే అనిపిస్తున్నది. Not bad, అప్పుడప్పుడు తినొచ్చు కానీ రెగ్యులర్గా మాత్రం తినొద్దు. మోమోని ట్రై చేస్తా, మంచిగా మస్తు తయారైంది ఇది. ఈ టేస్ట్ మంచిగా ఉన్నాయి. నేను బయట ఎక్కువ తినలే, కానీ తిన్న దగ్గర ఎట్లున్నాయో అట్లనే టేస్ట్ ఉన్నాయి. అంటే జ్యూసీ ఎక్కువ లేదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది. గోస్ట్ పెప్పర్ తోటి తింటున్నా కాబట్టి కొంచెం స్పైసీ స్పైసీ వస్తున్నది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. లంచ్ టైం అయితే అవుతుంది. నేను ఈ 4 చీజ్ పిజ్జా తినబోతున్నాను. నాకు మస్తు ఆకలి అయితే అవుతున్నది. ఈ టేస్ట్ ఎలా ఉంటుంది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాలి. ఈ పిజ్జాని ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం.
2,000 years later.
ఈ చీజ్ పిజ్జాని మాత్రం ఓవెన్లోనే ప్రిపేర్ చేయమంటున్నారు. నాకైతే ఓవెన్ ఎట్లా యూజ్ చేయాలో తెలియదు. ప్లస్ ఈ ఫ్రోజన్ పిజ్జాని కూడా నేను ఎప్పుడు తినలే, ఎట్లా చేయాలో కూడా నేను చూడాలి ఇప్పుడు. ఇక చలో దీన్ని ప్రిపేర్ చేద్దాం.
Yeah. Sometimes I get so mad, there's no controlling me. My thoughts get so bad, I'm like, I might grab a bat.
To preheat your oven, select oven setting like bake or broil. Set the temperature using the oven. Finally మొత్తం ట్రై చేసినాక ఓవెన్ అయితే ఆన్ చేసిన. దీన్ని ఇప్పుడు చేయడానికి మళ్ళీ 20-25 మినిట్స్ అయితే పడుతుంది. ఈ ఓవెన్ హీట్ అయినాక మళ్ళీ దీన్ని పెట్టాలా. సో 20-25 మినిట్స్ నా పని చేసుకుంటా.
A few moments later.
Bake కోసం అయితే పెట్టినా, అసలు అవుతుందో లేదో కూడా అర్థమైతలేదు. ఫస్ట్ టైం చేస్తున్నా, దాని మీద ఏమవుతున్నదో కూడా తెలుస్తలేదు నాకు. ఇదైతే ఇంకా కాలేదన్నట్టే అనిపిస్తున్నది. అయిపోయింది అని అయితే చెప్తున్నది. ఈడ ఎండు కూడా వచ్చేసింది. నాకైతే మొత్తం పిండి పిండి చీజ్ కూడా గట్లనే ఉన్నది అనిపిస్తున్నది. ఏం చేయాలో అర్థమవుతలే. మొత్తం పిండే, మొత్తం పిండి. పెద్ద డిజాస్టర్ అయింది ఇదిగా. చలో ఇది ఇంకా కాలేదు, నేను ఇంకొంచెం సేపు అయితే పెడతా, మంచిగా అయితే కావాలా. అయిపోయిందని అయితే చూపిస్తున్నది. ఎట్లయిందో చూడ. అమ్మ బాబోయ్, వేడి రెడ్ అయినాయి కాయిల్స్ అయితే. చీజ్ అయితే అయింది. బేస్ ఎట్లున్నదో చూడాలా. బేస్ అయితే ఇంకా పిండి పిండి అయితే అనిపిస్తున్నది. నేను దీన్ని పాన్ మీద కూడా చేస్తా. దీన్ని అయితే ఖచ్చితంగా తింటా, కానీ ఎట్లా తిన్నానో కూడా అర్థమవుతలేదు. చూస్తేనైతే అపెటైటింగ్ అయితే అనిపిస్తలేదు. మూడోసారి మళ్ళీ పెడుతున్నా ఓవెన్లా. థర్డ్ అండ్ ఫైనల్ అటెంప్ట్ అయితే అటెంప్ట్ చేసిన. ఈసారి అయితే నాకు మొత్తం మాడిపోయినట్టు అయితే అనిపిస్తున్నది. కానీ చూడనీకి మాత్రం కొంచెం పిజ్జాలనే అయితే బాబా అమ్మ బాబా చూడనీకి అయితే కొంచెం పిజ్జా లాగానైతే అనిపిస్తున్నది. ట్రై చేయాలి ఎట్లుంటుందో. పైనుంచి అయితే పిజ్జా లాగా ఉన్నది, కింది నుంచి అయితే పాపడ్ లాగానైతే అనిపిస్తున్నది. పాపడ్ అయితే అయింది. చలో దీన్ని అయితే ఇప్పుడు ట్రై చేస్తా. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. ఫస్ట్ అయితే దీన్ని నేను వేరే ప్లేట్ మీద ట్రాన్స్ఫర్ చేస్తా. బరువు బరువు అవుతున్నది.
దీన్ని కోస్తా ఇప్పుడు. నా దగ్గర పిజ్జా కట్టర్ లేకుండే, అందుకనే ఈ నైఫ్ తోటి పిజ్జాని కోస్తున్నా. కోసేటప్పుడు అయితే స్ట్రగుల్ అయితే మస్తు ఉండే అసలు. పిజ్జా మొత్తము బండరాయిలాగా తయారైంది, కట్టే అయితలేదు అసలు మొత్తం. థిన్ క్రస్ట్ అనుకుంటా, మస్తు తిన్గున్నది. అలా థిన్ క్రస్ట్ ఏందో కానీ నాకైతే పాపడం తిన్నట్టు అనిపిస్తున్నది. పాపడం మీద చీజ్ పెట్టినట్టే అనిపిస్తుంది మీద. గైస్ మొత్తం అయితే మాడిపోయినది. ఇది ఒక్కటే పార్ట్ నాకు తినేటట్టు అయితే అనిపిస్తున్నది. ఈ పార్ట్ని అయితే తింటా, ఎట్లున్నదో చూడాలిగా. నాకైతే నమ్మకం లేదు రా. ఇంకో బైట్ ట్రై చేస్తా. పెద్ద డిజాస్టర్ ఇది. చీజ్ చీజ్ ఉన్నది మొత్తం. పిజ్జా తిన్నానా అసలు ఏం తిన్నానో కూడా అర్థమవుతలేదు. అంత టేస్ట్ అయితే ఏం లేదు అసలు. పిజ్జానైతే టేస్ట్ లేదు. ఇది ఇంకా చీజ్ ఎట్లా ట్రై ఉంటుందో ట్రై చేస్తా. సాస్ అయితే గలీజ్గా ఉన్నది. Cheese bread. Okay okay, రైల్వేస్లలో bread stick ఉంటుందా అట్లున్నది. గైస్ లంచ్ అయితే నాకు ఈ దాంతో అయితే నిండది. చలో సాయంత్రం ఏమైనా తింటా, ఈవినింగ్ స్నాక్స్లోనైతే కలుద్దాం. ఇందాక పిజ్జా ఓవెన్ల నుంచి తీస్తున్నా కదా, అయితే ప్లేట్ని టచ్ చేసిన ఓవెన్ల నుంచి తీసే టైంలో ప్లేట్ మస్తు వేడిగా ఉండడం వలన నా చేతి అయితే కాలింది. దాని మీద బబుల్స్ రావద్దని ఇక సిల్వర్ ఎక్స్ పెట్టుకున్నా. గైస్ పిజ్జా డిజాస్టర్ తర్వాత ఆకలి అయితే అవుతున్నది, ఏం తినాలో అర్థమైతలేదు. అయితే నా డిన్నర్ తర్వాత ఈ ఐస్ క్రీమ్ అయితే తిందాం అనుకున్నా, కానీ ఆకలి అవుతుంది కాబట్టి ఈ ఐస్ క్రీమ్ తింటా. ఐస్ క్రీమ్ అయితే నాకు ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ అయితే చేయదు. ఈవినింగ్ అవుతున్నది, నా వర్క్ కూడా అయిపోయింది. ఆకలి అయితే దంచేస్తున్నది అసలు. నా చేతి కూడా కొంచెం కొంచెం నొప్పిలేస్తున్నది, కానీ ఏమైనా చేసుకోవాలి కదా. ఈ మొజరెల్లా స్టిక్స్ ఇంకా వెజిటబుల్ స్ప్రింగ్ రోల్స్ తింటున్నా. నాకైతే ఫ్రైడ్ ఫుడ్ తినే ఉద్దేశం అస్సలు లేదు, కానీ వీడియోనైతే ఇంట్రెస్టింగ్ చూపెట్టాలా, అందుకనే ఏదో ఒకటి తినాల్సి వస్తుంది. నేను కావాలనుకుంటే నా దగ్గర మిక్స్డ్ వెజిటబుల్స్ ఉన్నాయి, ఇంకా ఫ్రోజన్ మ్యాంగోస్, ఫ్రోజన్ బెర్రీస్ కూడా ఉన్నాయి. కానీ నేను వీటిని తింటలే, ఎందుకంటే దీంతో ఏదో ఒకటి స్మూతీ చేసుకోవాల్సి వస్తుంది, లేదంటే దీని నుంచి ఓట్స్ ఇంకేదైనా మిక్సర్ చేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యే టైంలో కొంచెం ఇక బాసన్లు తోమేద్దామని పొద్దున్నుంచి జమ అయినాయి చాలా, అయితే అవి తోమేసుకుంటా ఉన్నా. దాని తర్వాత ఆయిల్ హీట్ అయిపోయింది. ఇక డిజాస్టర్ నెంబర్ 2, నా మొజరెల్లా స్టిక్స్ కూడా ఖరాబ్ అయిపోయినాయి. చీజ్ కూడా మొత్తం హ్యాండ్ ఇచ్చేసింది, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే ఇంట్లో చీజ్కి సంబంధించినవి మాత్రం ఏది కూడా ఫ్రోజన్ ట్రై చేయొద్దు అసలు. ముందు పిజ్జా హ్యాండ్ ఇచ్చేసింది, ఇప్పుడు మొజరెల్లా స్టిక్స్ అయితే హ్యాండ్ ఇచ్చేసినాయి. మొజరెల్లా స్టిక్స్ లోపలనైతే మొత్తం ఆయిల్ దూరింది. దాన్ని ఈ టిష్యూ పేపర్ తోటి మొత్తం ప్రెస్ చేసి ప్రెస్ చేసి తిన్నా. ఇక చీజ్ మొత్తం మాయమైపోయింది. ఈడున్న చీజ్ అంతా దీనిలోకి వెళ్ళి చీజ్ అయితే మొత్తం కారిపోయింది. ఫైనల్గా ఒక చీజ్ పుల్ అయితే వచ్చేసింది. వెజిటబుల్ స్ప్రింగ్ రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే బాగుంది దీన్ని. ఈవినింగ్ స్నాక్ కోసం అయితే ఇది పర్ఫెక్ట్. కానీ రోజు తింటే కూడా ప్రాబ్లమే. నేను ఇవే ఇంకొన్ని కూడా ట్రై చేస్తాను, ఎందుకంటే నా మొజరెల్లా స్టిక్స్ అయితే మొత్తం ఖరాబ్ చేసినాయి. దీని తర్వాత వీడియో ఎడిట్ చేస్తున్నా నెక్స్ట్ డే రోజు. అయితే ఎందుకు నాతోటి మొజరెల్లా స్టిక్స్ కాలేవని నేను మళ్ళీ ఇంకోసారి ట్రై చేసిన. ఈసారి మాత్రం మొజరెల్లా స్టిక్స్ మస్తు అయినుండే, మంచి చీజ్ పుల్ కూడా వచ్చింది. నిజంగా ఎంజాయ్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా తిన్నుంటిని. నా బర్గర్ ప్యాటీ అయ్యేదాకా వెజిటేబుల్స్ అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నా. బర్గర్ ప్యాటీ వచ్చినాక మొత్తం బర్గర్ని అయితే రెడీ చేసుకుంటా. ఫైనల్లీ బర్గర్లోనైతే ఏం ప్రాబ్లం రాదు, మంచిగా చేస్తాను అనుకుంటే బ్రెడ్ నాకు దోకా ఇచ్చేసింది. దీనివల్ల నాకు అర్థమైంది ఏంది అని అంటే నాతోటైతే కుకింగ్ పాసిబుల్ కాదు అని అర్థమైంది. నా డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పొద్దున్నుంచి చాలా డిసప్పాయింట్మెంట్ చూసిన, అయితే ఈ బర్గర్స్ మాత్రం నాకు మంచిగా ఉంటాయని హోప్లో ఉన్నా.
ఇదే ఇవాళ మొత్తం ఛాలెంజ్లో ఇదే నా లాస్ట్ మీల్. ఇక ఇది తినేసిన ఛాలెంజ్ని మొత్తం ఫినిష్ చేస్తా. అయితే చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఫ్రోజన్ ఫుడ్ తినడంలో. బయట కూడా తింటూనే ఉంటాం, ఫ్రోజన్ ఫుడ్ ఉంటూనే ఉంటుంది. అయితే మనం చేసుకునే దాంట్లో కిక్కే వేరే, అసలు కిక్కే వేరే. అంటే చూసిండ్రు కదా, మొత్తము డిఫరెంట్ డిఫరెంట్ డిజాస్టర్లు అయితే అయితేనే ఉంటాయి. ఇందులో ఆనియన్, టమాటో, అలపినో అన్నీ ఉన్నాయి. ఇంకా మయోనీస్ స్ప్రెడ్ ఉంది. గైస్, ఫ్రోజన్ ఫుడ్ అయితే అప్పుడప్పుడు తినడానికి అయితే ఓకే, కానీ రోజు తింటే మాత్రం చాలా అన్హెల్దీ. పొద్దున్నుంచి మొజరెల్లా స్టిక్స్ కానీ, స్ప్రింగ్ రోల్స్ కానీ, పిజ్జా కానీ ఇవన్నీ తిని మొత్తం అంటే హెల్త్కి మంచిది కాదు అసలు. ఫ్రైడ్ ఇంకా ఫ్యాటీ ఫుడ్స్ ఇవన్నీ, దాని బదులు ఇంట్లో చేసుకొని తిన్నదే మస్తు మంచిగా ఉంటుందని అర్థమైంది. అప్పుడప్పుడు తినడం ఓకే, కన్వీనియన్స్ కోసం అంతే. ఇదే నా ఫస్ట్ ఛాలెంజ్ వీడియో. ఖచ్చితంగా ఈ వీడియోని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం కోసం, ఎక్కువ మందికి రీచ్ కావడం కోసం వీడియోని లైక్ చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నేను చాలా ఛాలెంజ్ వీడియోస్ ముందు ముందు తీసుకొని వస్తూ ఉంటా. చలో వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బాయ్.